పూర్తి స్థాయిలో ఆటో డ్రైవర్లు ఈరోజు ఆటోకు బందునైతే పిలుపునిచ్చారు. వాళ్ళందరికీ కూడా YRTV news channel పూర్తి స్థాయిలో మీ అందరికీ మద్దతు తెలుపుతున్నది. నేడు ఆటోల బంద్, ఉపాధిపై ఉచిత బస్సు దెబ్బ, ఆటో బ్రతుకు తలకిందలు, కీస్తీలు కట్టలేక కుటుంబ పోషణ భారమై మనస్తాపం. 2 నెలల్లో 25 మందికి పైగా ఆటో డ్రైవర్ల బలవన్మరణం. ప్రభుత్వం ఆదుకోవాలంటున్న బాధిత కుటుంబాలు నేడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు కార్మిక సంఘాల పిలుపు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని అయితే చూశారు కదా. మొత్తానికి ఆటో డ్రైవర్లందరికీ కూడా YRTV news channel మీ అందరికీ పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే అకారణంగా ఒక ప్రభుత్వం ఏదైనా సంక్షేమ పథకాన్ని కానీ ఏదైనా పథకాన్ని అమలు చేసేటప్పుడు దాని యొక్క లాభ నష్టాలను కూడా బేరూజు వేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే లాభ నష్టాలు ఇక్కడ ఆర్థికంగా అయితే పర్వాలేదు, కానీ లక్షలాది కుటుంబాల మీద పడితే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉంటుంది. అది వాస్తవమైన విషయం. మొత్తానికి ఆటో డ్రైవర్లకు సంబంధించి ఈరోజు బంద్ను తలపెట్టిలో ఆటో డ్రైవర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో YRTV Telugu news channel మీ అందరికీ పూర్తి స్థాయిలో కూడా మద్దతు ఇస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. నేను ఒకటే మాట చెప్తున్నా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదో చేయబోయి ఏదో చేస్తున్నది అనేది ఒక క్లారిటీ అయితే వచ్చింది. వీళ్ళు ఏమీ చేయలేరని వాళ్లకు వాళ్ళే నిరూపించుకునే ఒక రోజు వస్తుంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఓటు ఎందుకు వేసామరా అంటూ ఇప్పటికే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, తలలు బాదుకుంటున్నారు. రేపు భవిష్యత్తులో మీరు దిగండి, రాజీనామా చేయండి అనే ఒత్తిడి కూడా తయారవుతుంది. అప్పటి వరకు అయితే మనం వెయిట్ చేయాలి. సో మొత్తానికి ఆటో డ్రైవర్ల బంద్ అయితే కొనసాగుతుంది ఈరోజు పూర్తి స్థాయిలో కూడా. మీరు ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా ఆటో కార్మికుల జీవితాలు అస్తవ్యస్తంగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకు ఉచిత బస్సు పేరుతో జరుగుతున్న ఒక కుట్ర కుతంత్రాలలో బలైపోయిళ్ళు వీళ్ళు. ఎందుకు కుట్ర కుతంత్రాలు అన్నారంటే నిన్న పబ్లిక్ కాల్స్ విన్నారు, దాంట్లో ఒక కాలర్ స్వయాన చెప్పిండు, అన్న ఎక్కడో కాదు నా ఇంట్లోనే మాకు ఇద్దరు అక్కలు ఉన్నారు, వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా టైం పాస్ కావట్లేదని ఉచిత బస్సు ఎక్కి కరీంనగరో నిజామాబాదో అట్లా వెళ్ళి వస్తున్నారన్న, ఇది దేనికి సంకేతం అనేది కూడా ఆయన చెప్పిన పరిస్థితి. ఆయన బాధపడ్డారు నిన్న కాలర్. అంటే తెలంగాణ ఉచిత బస్సు ప్రయాణం అనేది అదే తమిళనాడుకు సంబంధించిన స్కీమ్ను కూడా నేను నిన్న చూసిన. తమిళనాడు స్కీమ్లో ఒక్కసారి మీకు చెప్తున్నర్రి, ఆ ఇతరత్ర రాష్ట్రాలకు సంబంధించి కర్ణాటక అంటారు, ఇంకెక్కడో అంటారు, ఇంకెక్కడో అంటారు, కానీ పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది అనేది ఒకసారి చూస్తే అక్కడ కేవలం ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకుని ఒక కలర్తో వచ్చే బస్సులు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం, మిగతావన్నీ కాదు అంటూ కూడా తేల్చేసిన పరిస్థితి. ఇప్పుడు తెలంగాణలో 3000 4000 పైగా అద్దె బస్సులే ఉన్నాయి. ఆ అద్దె బస్సుల ఓనర్లు కూడా కెపాసిటీకి మించి ఎక్కుతున్నారు, ఎక్కువ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా వెనకడుగేసే పరిస్థితి వచ్చింది. అంటే ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఎటువైపు చూసినా ఒకటే చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి నేడు ఆటోల బంద్ అయితే కొనసాగుతుంది. పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు కార్మిక సంఘాలు అయితే పిలుపునిచ్చాయి. దానికి సంబంధించిన అంశాన్ని కూడా